నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
గ్రామ గ్రామానికి ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం వారి నాణ్యమైన విత్తనాల పంపిణీ. శేరిలింగంపల్లి జర్నలిస్టుల ఇళ్ల స్థలంపై ఫెన్సింగ్ కూల్చివేసి కబ్జాకు యత్నం. పెద్దపల్లి డీఈఓ మాధవి అవినీతిపై విచారణ. మైనంపల్లిలో భూభారతి చట్టంపై రెవెన్యూ సదస్సు. భూభారతి చట్టంపై నిర్వహించిన రెవెన్యూ సదస్సు గచ్చిబౌలి డివిజన్లో గల జీహెచ్ఎంసీ వార్డు కార్యాలయంలో శేరిలింగంపల్లి మండల తహసీల్దార్ డిప్యూటీ కలెక్టర్ వెంకారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన భూభారతి రెవెన్యూ సదస్సులో Serilingampally M L A P S C chairman Arekapudi Gandhi, Gachibowli division corporator Gangadhar Reddy, Hyder Nagar division corporator Narne శ్రీనివాస్లతో కలిసి పాల్గొన్నారు శేరిలింగంపల్లి కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ గ్రామ గ్రామాన ఈ సదస్సును ఏర్పాటు చేస్తున్నారని, ప్రతి ఒక్కరూ క్షేత్రస్థాయిలో వారికి ఉన్న సమస్యను సంబంధిత అధికారులకు తెలిపినట్లయితే సమస్యను త్వరితగతిన పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటారని అన్నారు. ఇక ప్రతి రైతుకు న్యాయం జరిగే విధంగా భూభారతి చట్టం ముఖ్య ఉద్దేశమని తెలిపారు. భవిష్యత్తులో ఏ రాష్ట్రంలో రెవెన్యూ చట్టం తయారు చేయాలన్నా ఆదర్శంగా ఉండే విధంగా భూభారతి చట్టాన్ని ప్రజాప్రభుత్వం తయారు చేసిందని, దేశానికి ఆదర్శంగా భూభారతి చట్టం నిలుస్తుందని అన్నారు. ఇందిరమ్మ ప్రభుత్వం పేద ప్రజలకు అండగా ఉంటుందని, సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రవేశపెట్టిన భూభారతి చట్టాన్ని రాజకీయాలకు అతీతంగా అందరూ వినియోగించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ ఇన్స్పెక్టర్ చంద్రారెడ్డి, రెవెన్యూ సిబ్బంది, సీనియర్ నాయకులు పురం విష్ణువర్ధన్ రెడ్డి, గోపీనగర్ బస్తీ అధ్యక్షులు గోపాల్ యాదవ్, దేవులపల్లి శ్రీకాంత్, నరసింహ, శ్రీనివాస్ నాయక్, మహేందర్ సింగ్, సాయి, వివిధ డివిజన్ నాయకులు, స్థానిక వాసులు తదితరులు పాల్గొన్నారు.
భూభారతి రెవెన్యూ సదస్సులకు సదస్సుకు విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు మన శాసనసభ్యులు పిఎస్సి చైర్మన్ గారు అయినటువంటి అరెకపూడి గాంధీ గారు, మరి అదే రకంగా స్థానిక కార్పొరేటర్ సోదరుడు గంగాధర్ గారు, శ్రీనివాస్ గారు, మరి వేదికను అలంకరించినటువంటి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మన తహసీల్దార్ గారు, మరి విచ్చేసినటువంటి రైతులకు సోదరి సోదరులందరికీ నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తూ, ముఖ్యంగా భూభారతి ఏదైతే సద ఏదైతే సదస్సులు ఏర్పాటు చేస్తూ ఉన్నారో గ్రామ గ్రామాన ఈ సదస్సులు ఏర్పాటు చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్క రైతు క్షేత్రస్థాయిలో వాళ్ళకున్న సమస్యలను క్షుణ్ణంగా మరి అధికారులకు తెలిపినట్లయితే వాటిని వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు త్వరితగతిన పరిష్కారం చేయడానికే ముందుకు ముందుకొచ్చే ఈ పదిహేను రోజులు ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఈ భూభారతి చట్టం ఏదైతే ఉందో మరి రాష్ట్ర ప్రభుత్వం ప్రతి రైతుకు కూడా న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఎలాంటి ఇబ్బందులు ఇంతకుముందు జరిగినటువంటి రెవెన్యూ తప్పిదాలు ఏవైతే ఉన్నాయో అవి జరగకుండా చక్కగా రైతుకు న్యాయం చేయాలి, రైతుకు సాయం జరగాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం భూభారతి చట్టం తీసుకురావడం జరిగింది. దీనిలో దీన్ని ప్రతి ఒక్కరు కూడా రైతులందరూ కూడా సద్వినియోగం చేసుకొని మరి ఏ సమస్య వచ్చినా తహసీల్దార్ గారి దృష్టికి తీసుకొచ్చి వాళ్ళు ఇప్పుడు చెప్పిన విధంగా ఖచ్చితంగా ఆయన వారి స్థాయిలో కానీ మరి ఆర్డీఓ స్థాయిలో కానీ కలెక్టర్ స్థాయిలో కానీ ఇక్కడే మన జిల్లాలోనే పరిష్కారం అవుతాయని చెప్పి చెప్పడం జరిగింది. దాని అందరం కూడా మీరు మేము అందరం కూడా దాన్ని సద్వినియోగం పరుస్తూ మరి అందరూ కూడా ఈ భాగస్వామ్యంలో ఈ సదస్సులో భాగస్వామ్యం పంచుకున్న వాళ్ళందరూ కూడా రైతులకు ప్రతి ఇంట్లో కానీ ప్రతి దగ్గర కానీ అందరూ కూడా చెప్పి మరి మన సమస్యల పరిష్కారానికి ముందుకు రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరి ముఖ్యంగా మా తహసీల్దార్ గారికి, ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మునిపల్లి మండలం బుదేరా రైతు వేదికలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ప్రొఫెసర్ తెలంగాణ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం చే గ్రామ గ్రామానికి నాణ్యమైన విత్తనాలు పంపిణీ కార్యక్రమంకు తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మాత్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రారంభించారు. ఇక ఈ కార్యక్రమంలో పెసర్లు, కందులు పంపిణీ చేయడం జరిగింది. ఇక ఈ కార్యక్రమాన్ని ఉద్దేశిస్తూ సహాయ వ్యవసాయ సంచాలకులు శ్రీ సత్యనారాయణ మాట్లాడుతూ కంది, పెసర, వరి మరియు జొన్నల యొక్క యాజమాన్య పద్ధతుల గురించి కూలంకషంగా రైతులకు వివరించడం జరిగింది. ఇక ఎంపిక చేసిన రైతులందరికీ నాణ్యమైన విత్తనాల పంపిణీ చేయడం జరిగింది. ఇట్టి విత్తనాల యొక్క క్షేత్రాలను శాస్త్రవేత్తలు మరియు వ్యవసాయ శాఖ సిబ్బంది క్షేత్ర సందర్శనలు చేస్తూ రైతులకు తగు సలహాలు, సూచనలు చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ విత్తనాల ద్వారా వచ్చిన ఉత్పత్తిని మరల అవే గ్రామాల్లో వేరే రైతులకు ఇచ్చి వారిచే సేద్యం చేయబడుతుందని చెప్పడం కూడా జరిగింది. ఇక పత్తి పంట యాజమాన్య పద్ధతులు మరియు నేల సారాన్ని పెంపొందించే పలు సూచనలు రైతులకు అవగాహన కల్పించారు. ఇట్టి కార్యక్రమంలో ఏఎంసీ మునిపల్లి చైర్మన్ సుధాకర్ రెడ్డి, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సతీష్, మాజీ ఎంపీపీ రామరెడ్డి, వ్యవసాయ శాఖ సిబ్బంది, మండల వ్యవసాయ అధికారిని అనిత, వ్యవసాయ విస్తరణ అధికారులు స్నేహ, నిఖిత, అంజన్న, రెహమాన్, మంజుల, విత్తనం పంపిణీ చేసిన రైతులు పాల్గొన్నారు.
సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండల పెద్దగోపులాపురం గ్రామానికి చెందిన బేగరి రమేష్, ఆయన సతీమణి అనిత నిన్న అకస్మాత్తుగా మరణించడం జరిగింది. ఇక విషయం తెలుసుకున్న తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి యొక్క కుమార్తె త్రిష వెంటనే స్పందించి రాజా నరసింహ ఫౌండేషన్ తరపున అంత్యక్రియలకు ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గోపులాపురం, గొర్రెగట్టు గ్రామాల తాజా మాజీ ఎంపీటీసీ బుర్కల పాండు, మండల యువజన కాంగ్రెస్ అధ్యక్షులు బుర్కల రాజు త్రిష ఆదేశాల మేరకు రాజా నరసింహ ఫౌండేషన్ తరపున ఆర్థిక సహాయాన్ని అందించడం జరిగింది. ఇక ఆర్థిక సహాయం అందించిన వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు దామోదర రాజా నరసింహ, ఆయన యొక్క కుమార్తె త్రిష ఆదేశాల మేరకు పెద్దగోపులపురం గ్రామ కాంగ్రెస్ పార్టీ తరపున, అదేవిధంగా ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. రాయికోల్ మండలంలోని ఏసీబీకి పదివేలు లంచం తీసుకుంటూ పట్టుబడ్డాడు ఇన్ఛార్జ్ తహసీల్దార్ గణేష్. ఒక ఎకరం రెండు గుంటల భూమిని రిజిస్ట్రేషన్ చేయడానికి మధ్యవర్తి ద్వారా పదిహేను వేలు డిమాండ్ చేయగా డాక్యుమెంట్ రైటర్ ముజాఫర్ మధ్యవర్తిగా వ్యవహరించి పదివేలు తీసుకుంటూ ఏసీబీకి రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డాడు. ఇక రాయికల్ ఇన్ఛార్జ్ తహసీల్దార్ గణేష్ కేసు నమోదు చేసి విచారణ జరుగుతున్న ఏసీబీ అధికారులు ఎవరైనా లంచం అడిగితే టోల్ ఫ్రీ నెంబర్కు కాల్ చేసి ఫిర్యాదు చేయాలని తెలిపారు.
ఆన్ క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ మనకి థర్డ్ రోజు మాకు కంప్లైనెంట్ రిజిస్టర్ అతను ఒక ఎకరం ఇరవై point two five guntas land registration చేయించడానికి ఆయన నిన్న వచ్చి మన తహసీల్దార్ గారిని కలిశారు. తహసీల్దార్ గారు టెన్ థౌజండ్ బ్రైబ్ అంటే ఆయన ten thousand bribe through one of the document writer, private document writer ఉన్నారు. అతని పేరు మొహమ్మద్ ముజాఫర్. ఈ ముజాఫర్ ద్వారా టెన్ థౌజండ్ రూపీస్ బ్రైబ్గా అడిగారు. ముజాఫర్ గారు తహసీల్దార్ గారిని కలిసి దాంట్లో ఫిఫ్టీన్ థౌజండ్గా అయితే బేరం చేసుకొని టెన్ థౌజండ్ ఇస్తానని ఒప్పుకొని వచ్చి టెన్ థౌజండ్ రూపీస్ కంప్లైనెంట్ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ చేయించడానికి, ఈ కంప్లైనెంట్ is a అమ్ముకు ప్రాపర్టీ అమ్మారు, అతను ఉన్న ప్రాపర్టీ అమ్మిన ప్రాపర్టీని రిజిస్టర్ చేయడానికి కోసము టెన్ థౌజండ్ రూపీస్ బ్రైబ్ తీసుకుంటూ ఇస్తుండగా త్రూ ముజాఫర్ ముజాఫర్ అతనే అనే అతని private document writer acceptance of ten thousand rupees తీసుకుంటుంటే రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని ఆయన ద్వారా శ్రీ తహసీల్దార్ గారు గణేష్ గారిని అదుపులోకి తీసుకోవాల్సి వచ్చింది. గణేష్ గారిని అండ్ ముజాఫర్ ప్రైవేట్ డాక్యుమెంట్ రైటర్ని ఇద్దరిని ఈరోజు రిమాండ్కి రేపు తరలిస్తాము. That's all. Thank you.
Peddapalli D E O Madhavi అవినీతిపై విచారణ జరిపి సస్పెండ్ చేయాలంటూ విద్యార్థి యువజన సంఘాలు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఆందోళనకు దిగారు. ఐదేళ్లుగా ఇక్కడ తిష్టవేసి రాజకీయ నాయకుల అండతో అనేక అక్రమాలు చేసిందని యువజన విద్యార్థి సంఘాలు ఆరోపించారు. సమగ్ర శిక్షా నిధుల కింద అరవై ఐదు లక్షలు గోల్మాల్ చేసిందని, టీచర్ ట్రైనింగ్ క్యాంపుల నిర్వహణ నిధుల్లో ముప్పై ఐదు లక్షల కుంభకోణం జరిగిందంటూ ప్రైవేట్ పాఠశాలలో డీఈఓ భాగస్వామ్యంతో పాటు అన్ని స్కూళ్లలో అక్రమ వసూలు చేపడుతున్నారని అన్నారు. ప్రభుత్వ ఉపాధ్యాయులతో కుమ్మక్కై అక్రమ హెచ్ఆర్ఏలలో భాగస్వామ్యంతో పాటు పట్టణంలోని కమాన్ చౌరస్తా వద్ద ఓ మెడికల్ షాప్ను తమ అడ్డాగా చేసుకుని ప్రభుత్వ ఉపాధ్యాయులతో అక్రమంగా ఫైనాన్స్ చిట్టీల దందాలు పెద్దపల్లి జిల్లా కేంద్రంగా కొనసాగిస్తున్నారంటూ విద్యార్థి యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షుడు అమర్ గాని ప్రదీప్ ఆరోపించారు. ఇక తక్షణమే డీఈఓ మాధవిని సస్పెండ్ చేసి ఆమె అవినీతి కార్యకలాపాలపై క్రిమినల్ కేసు నమోదు చేసి విచారణ జరపాలంటూ ప్రదీప్ డిమాండ్ చేశారు.
పనిచేయకూడదనే నిబంధనలు ఉన్నప్పటికీ కూడా వాటన్నింటినీ కాలరాస్తూ ఇక్కడ ఎక్కువ కాలం పనిచేసిన కారణంగా ఇక్కడ రాజకీయంగా అధికారులతోటి రాజకీయంగా పలుకుబడిని పెంచుకొని ఆ అక్రమంగా ఇక్కడ కొనసాగుతూ ఇక్కడ పట్టు సాధించి ప్రతి అంశంలో వేలు పెడుతూ అక్రమాలకు అవినీతి అక్రమాలకు పాల్పడుతూ ఉన్నది. ఈమె సమగ్ర శిక్ష కేంద్ర ప్రభుత్వ నిధులు సమగ్ర శిక్ష నిధులలో కూడా గత సంవత్సరం సమగ్ర శిక్ష నిధులు కేజీబీవీ మోడల్ స్కూలు వీటిలలో ఆ నిధులు సమగ్ర శిక్ష ప్రతి ఏటా ముప్పై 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 ఐదు కోట్ల రూపాయల నిధులు ఈ జిల్లాకు మంజూరు అవుతా ఉంటే సమగ్ర శిక్షకు జిల్లా ప్రాజెక్ట్ ఆఫీసర్గా ఉన్నటువంటి మాధవి గారు ఆమెకు నిబంధనల విరుద్ధంగా చట్ట విరుద్ధంగా ఐదు లక్షల రూపాయలకు పైగా ఆమెకు డ్రా చేసే అధికారం లేనప్పటికీ కూడా జిల్లా అధికారులు జిల్లా కలెక్టర్ గారు దానికి చైర్మన్గా ఉన్నారు. వారిని మిస్గైడ్ చేసి నిబంధనలు వారికి తెలియకుండా చేసి ఈ యొక్క సమగ్ర శిక్ష ప్రాజెక్ట్ అధికారి అనుమతి తీసుకోవాల్సి ఉండగా అనుమతి తీసుకోకుండా అరవై ఐదు లక్షల రూపాయలను డ్రా చేసి నిబంధనల విరుద్ధంగా డ్రా చేసి ఆర్థిక అవకతవకలకు పాల్పడింది. ఈ విషయాన్ని ప్రజలు చెప్పడం కాదు, ఫైనాన్స్ అకౌంట్స్ ఆఫీసర్ అయినటువంటి పవన్ గారు ఇదివరకే రెండు వేల ఇరవై మూడులోనే ఆమె పైన జిల్లా ఎస్పీడీ గారికి రిపోర్ట్ చేయడం జరిగింది. ఆ రిపోర్టును కూడా ఈ మాధవి గారికి ఉన్నటువంటి పలుకుబడితో తొక్కిపెట్టింది. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న టీచర్ ట్రైనింగ్స్ కుంభ టీచర్ ట్రైనింగ్స్ క్యాంపుల నిర్వహణలో కూడా నిబంధనల విరుద్ధంగా నిర్వహిస్తా ఉన్నది. దానికి ఎస్ఎస్ఏ కోఆర్డినేటర్లను ట్రైనింగ్ సెంటర్ ఇన్ఛార్జీలో పెట్టాలి. కానీ ఆమెకు అనుకూలంగా ఉండేటువంటి హెడ్ మాస్టర్లు నియమించుకుంది. ఎందుకంటే ఆమె యొక్క అవినీతికి అక్రమాలకు వంత పాడాలనే ఉద్దేశంతో వారిని నియమించుకొని ఒక్కొక్క ఉపాధ్యాయుడికి రెండు వందల రూపాయల చొప్పున ప్రభుత్వం నిధులు కేటాయించి ఖర్చు చేయాలని చెప్పి ఆదేశిస్తే ఈ ట్రైనింగ్ క్యాంపులను మనం సందర్శిస్తే అందరికీ అర్థమవుతుంది. ఒక్కొక్కరికి వంద రూపాయలు కూడా ఖర్చు పెట్టకుండా అరవై లక్షల రూపాయలు టీచర్ ట్రైనింగ్ క్యాంపుల నిర్వహణ కోసం మంజూరు అయితే దాంట్లో సగం డబ్బులు ఖర్చు పెట్టి మిగతా ముప్పై లక్షల రూపాయలను లోపడేసుకున్నటువంటి తతంగానికి తెరదీసింది. దీనికి జిల్లాలో కొంతమంది హెడ్ మాస్టర్లను ఆమెకు ఏజెంట్లుగా పెట్టుకుని ఈ సమ ఈ ట్రైనింగ్ క్యాంపులకు ఇన్ఛార్జీలు నియమించుకుంది. ఇది రెండవ అంశం. అదేవిధంగా ఇన్స్పైర్ అవార్డులు గతంలో జరిగిన ఇన్స్పైర్ అవార్డుల కార్యక్రమం ప్రభుత్వం ఐదు లక్షల రూపాయలు మంజూరు చేస్తే ప్రైవేటు స్కూళ్ళ నుంచి పెద్ద ఎత్తున వసూళ్లకు పాల్పడి ప్రైవేట్ స్కూల్ ఆధ్వర్యంలో వాళ్ళ వాళ్ళ నుంచి వసూలు చేసిన డబ్బులతోటే ఈ కార్యక్రమం నిర్వహించి ప్రభుత్వం నుంచి వచ్చిన డబ్బులను జేబులో వేసుకుంది. ఇట్లాంటి అవినీతి అక్రమాలకు పాల్పడుతూ అదేవిధంగా అనుమతి లేనటువంటి ప్రైవేట్ స్కూళ్లను ఈమె ప్రోత్సహిస్తూ ఇక్కడ ఉన్నటువంటి ఒక నిన్న కాక మొన్న మంజూరైన ప్రారంభమైనటువంటి ప్రైవేట్ స్కూల్లో కూడా ఈమె భాగస్వామిగా ఉందని చెప్పి మనకు సమాచారం ఉన్నది. అందుకే అనుమతి లేకుండా కూడా స్కూళ్లను పనిచేసే విధంగా ప్రోత్సహిస్తా ఉన్నది. అదేవిధంగా ఈ యొక్క జిల్లాలో ఉపాధ్యాయులు కొంతమంది ఉపాధ్యాయులు స్థానికంగా నివాసం ఉండకుండా హెచ్ఆర్ఏ అక్రమంగా క్లెయిమ్ చేసుకుంటా ఉన్నారు. అది ఆ ఉపాధ్యాయులందరినీ కూడా ఒక టీంగా ఏర్పాటు చేసి జిల్లా విద్యాధికారి దాంట్లో సగం డబ్బులను ఈమె నొక్కేస్తుంది కాబట్టి ఆ విద్యా ఉపాధ్యాయులను ఈమె ప్రోత్సహిస్తా ప్రోత్సహిస్తా ఉన్నది. అదేవిధంగా ఉపాధ్యాయులు కొంతమంది సైడ్ దందాలు చేస్తూ ఉన్నారు, ప్రైవేట్ దందాలు సీసీ రూల్స్ విరుద్ధంగా. దాంట్లో బా దాంట్లో భాగంగా ఈ చిట్టీలు నడిపిస్తా ఉన్నారు అక్రమంగా చట్టవిరుద్ధంగా ప్రైవేటు ప్రభుత్వ ఉపాధ్యాయులు చిట్టీలు నడిపిస్తా ఉన్నారు. దానికి కమాన్ దగ్గర ఉన్నటువంటి ఒక మెడికల్ షాప్ లో వాళ్ళ బుక్కులు కూడా ఉన్నాయి. వీళ్ళు పది రూపాయల వడ్డీ చొప్పున వసూలు చేస్తున్నారు ఉపాధ్యాయులు. ఆ ఉపాధ్యాయులు నియంత్రించాల్సినటువంటి ఈ డిఈఓ గారు ప్రతిరోజు సాయంత్రం వచ్చి వచ్చే పది రూపాయల వడ్డీలు ఏమి సగం ఎత్తుకుపోతా ఉన్నారు. అందుకే ఆ ఉపాధ్యాయుల పైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈమెకు తెలియజేసినా కూడా ఈమె కూడా దాంట్లో భాగస్వామిగా ఉంది కాబట్టి కమాన్ దగ్గర ఒక మెడికల్ షాపు, దాంట్లో ఆ స్కూళ్ళకు సంబంధించి ఆ ఉపాధ్యాయులకు సంబంధించిన ఆ బుక్కులు ఉన్నాయి. కావాలంటే దీనిపైన సమగ్ర విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ ఈ యొక్క ఈమెకు కేటాయించినటువంటి కార్లు కూడా సమగ్ర శిక్షకు ఒక కారు, డిఓకి ఒక కారు, రెండు కార్లు ఉన్నాయి. ఈ రెండు కార్లు కూడా ఒకే వ్యక్తికి చెందిన కార్లు పెట్టుకున్నది. అట్లా కూడా నిరుద్యోగుల ఉపాధిని పొట్టగొడతా ఉన్నది. అదేవిధంగా ప్రభుత్వ ఉపాధ్యాయులు కావచ్చు, ప్రైవేటు పాఠశాల యాజమాన్యాల నుంచి కూడా అక్రమంగా నిబంధనల విరుద్ధంగా పాఠశాలను నిర్వహిస్తున్నా కూడా ఈమె వాళ్ళ నుంచి వెళ్ళి పెద్ద ఎత్తున వసూల్లో పాల్పడుతూ ఉన్నది కాబట్టి ఆ పాఠశాలను ఈమె ప్రోత్సహిస్తున్నది. ఇప్పటికైనా కూడా జిల్లా అధికార యంత్రాంగం ఈమె ఈమె అవినీతి అక్రమాలపైన నేను ఆర్జేడీ గారికి, తర్వాత ఎస్పీడీ, తర్వాత director of school education, commissioner, principal secretary అందరికీ కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఈమె పైన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ గారు కూడా రెండు సార్లు వారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అయినా కూడా చర్యలు తీసుకోవడం లేదు. ఇప్పటికైనా కూడా మేము ఈ రోజు ఈ ధర్నా కార్యక్రమం పెద్ద ఎత్తున విద్యార్థి యువజన సంఘాలు, ప్రజా సంఘాలు, రైతు సంఘాలు అందరం కూడా ఈ రోజు ఈ విద్యాధికారి అవినీతి పైన ఆందోళన ఇది ప్రారంభం మాత్రమే. ఆమెను వారం రోజులల్లా ఇక్కడ నుంచి సస్పెండ్ చేయాలి, ప్రొవిజనల్ సస్పెండ్ చేయాలి, ఆమె పైన అవినీతి కేసులు పెట్టాలి, క్రిమినల్ కేసులు పెట్టాలి. లేకపోతే వారం రోజులలో ఆమె పైన చర్యలు ప్రారంభం కాకపోతే ఇక్కడనే ఇదే కలెక్టరేట్ ఎదుట నిరాహార దీక్షలకు సిద్ధం సిద్ధమవుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క జిల్లాలో ఈ ఈమె అవినీతి ఐదు సంవత్సరాలుగా చేసినటువంటి అవినీతి అక్రమాలపైన మా దగ్గర ప్రతిదీ కూడా ఆధారం ఉంది. ఇవేవి కూడా ఆరోపణలు కావు. ప్రతి ఈ ఉపాధ్యాయులు చేసే అక్రమ చిట్టి దందాలు, అక్రమ ఫైనాన్స్ దందాలకు ఆధారాలు ఉన్నాయి. అదేవిధంగా ఈమె కంప్యూటర్స్, ఫర్నిచర్ కొనుగోలు, స్టేషనరీ కొనుగోళ్లలో ఈమె ఆర్థికంగా అవకతవకలకు పాల్పడే ఆధారాలు ఉన్నాయి. టీచర్ ట్రైనింగ్ క్యాంపులలో కూడా ఆర్థిక అవకతవకలకు, అక్రమాలకు, అవినీతికి పాల్పడడానికి కూడా ఆధారాలు ఉన్నాయి. అవన్నీ కూడా నా దగ్గర పేపర్స్ ఉన్నాయి. ప్రతిదీ కూడా ఇప్పుడు జిల్లా కలెక్టర్ గారికి ఆధారాలతో, స్పష్టమైన ఆధారాలతో సహా వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. దీని పట్ల సమగ్ర విచారణ జరిపించి డిఓ గారిని వెంటనే సస్పెండ్ చేసి ఆమెను ఇక్కడ నుంచి బదిలీ చేసి ఈ జిల్లా విద్యాశాఖకు ఈ పెద్దపల్లి జిల్లాకు భ్రష్టు పట్టించింది ఈ విద్యాశాఖను. ఆ ఇక్కడ ఈ చెడు ఈ చీడ పురుగును ఈ తొలగించాలని చెప్పి కలెక్టర్ గారు మరి సమర్థ అధికారం అని చెప్పి పేరున్నది, దాన్ని నిలుపుకోవాలంటే కలెక్టర్ గారి అడ్మినిస్ట్రేషన్ పవర్ ఉన్నది కాబట్టి జిల్లా విద్యాధికారిని వెంటనే సస్పెండ్ చేసి ఆమె ఆమె పైన కేసులు నమోదు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాను. లేని పక్షంలో ఆందోళన ఈ వారం రోజులలో ఇంకా ఆందోళన ఉధృతం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
నువ్వు కొత్త ప్రైవేట్ స్కూల్ అన్నావు కదా, ఎక్కడ అది? ఎక్కడ ఏ ఊరు అది?
ఇక్కడ పెద్దపల్లి జిల్లా కేంద్రంలో మూడు రోజుల క్రితమే ఒక స్కూల్ అక్షరం లక్ష స్కూల్ అనేది ప్రారంభమైంది. ఆ స్కూల్కు పర్మిషన్ లేదు, ఆ స్కూల్కి అనుమతి లేదు. జిల్లా కేంద్రంలో, జిల్లా ప్రధాన కేంద్రంలో ఒక స్కూలు అసలు ప్రభుత్వము G O M S number one ninety four ప్రకారం కంపల్సరీ నిబంధనలతోటి ఉంటేనే పాఠశాలలు ప్రారంభించాలి. ఓపెనింగ్ పర్మిషన్ లేకుండా ఎట్లా ప్రారంభిస్తారు? ఇక్కడ విద్యాధికారులు ఎక్కడో మారుమూల ప్రాంతం కాదు, జిల్లా కేంద్రంలో అక్రమంగా అనుమతి లేకుండా నిబంధనల విరుద్ధంగా పాఠశాలలు పుట్టగొడుగులా వెలుస్తుంటే ఈమె ఎందుకు ఊరుకుంటున్న ఉందుకుంటుందంటే ఈమె కూడా ప్రైవేటు పాఠశాలలో భాగస్వామ్యం ఉన్నది, ప్రైవేటు పాఠశాలలో పార్ట్నర్షిప్ ఉన్నది. ఎందుకంటే ఐదు సంవత్సరాలు ఇక్కడ పనిచేస్తా ఉన్నది కాబట్టి ఇక్కడ మొత్తం పట్టు సాధించింది అన్ని ప్రైవేటు పాఠశాలల్లో. ఎందుకంటే వాళ్ళ నుంచి వసూలు చేసిన డబ్బులతో ఇన్స్పైర్ అవార్డుల కార్యక్రమాలు, వాళ్ళ నుంచి వసూలు చేసిన వాటితో ప్రభుత్వ కార్యక్రమాలు నిర్వహించుకుంటా ప్రభుత్వం నుంచి వచ్చే నిధులను మాత్రమే డ్రా చేసుకుంటున్నది. అందరి అధికారుల కళ్ళు కాపు.
శేరిలింగంపల్లి జర్నలిస్టుల ఇళ్ల నిర్మాణం కోసం ప్రభుత్వం చందానగర్లో కేటాయించిన భూమిలోకి అక్రమంగా ప్రవేశించిన కబ్జాదారుల స్థలం చుట్టూ రక్షణ కోసం ఏర్పాటు చేసిన ఫెన్సింగ్ ను తొలగించారు. స్థలం మధ్యలో నుంచి విద్యుత్ లైన్ ఏర్పాటు కోసం విద్యుత్ శాఖ అధికారులు స్తంభాలు నిర్మాణ పనులు చేపట్టగా సమాచారం అందుకున్న శేరిలింగంపల్లి జర్నలిస్టులు ఆ పనులను అడ్డుకుని ఆ విషయాన్ని మంగళవారం శేరిలింగంపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ దృష్టికి తీసుకువెళ్లారు. ఇక ఫెన్సింగ్ కూల్చివేతపై M L A Gandhi Chandanagar deputy commissioner, Chandanagar corporator ఫిర్యాదు చేశారు. ఇక శేరిలింగంపల్లి మండల పరిధిలో పనిచేస్తున్న జర్నలిస్టుల ఇళ్ల నిర్మాణం కోసం ప్రభుత్వం చందానగర్లోని సర్వే నెంబర్ నూట డెబ్బై నాలుగులో ఒక ఎకరా స్థలాన్ని గతంలోనే కేటాయించిన విషయం తెలిసిందే. రెవెన్యూ అధికారులు హద్దులు నిర్ణయించి పొజిషన్ హ్యాండ్ ఓవర్ చేసిన ఈ స్థలం చుట్టూ జర్నలిస్టులు ఖడీలు ఏర్పాటు చేసి రక్షణ కోసం ఫెన్సింగ్ వేశారు. ఇక సోమవారం కొంతమంది కబ్జాదారులు ఫెన్సింగ్ కూల్చివేసి జర్నలిస్టుల ఇళ్ల స్థలంలోకి అక్రమంగా ప్రవేశించారు. దీంతో పాటు ఈ స్థలానికి పక్కనే ఉన్న ప్రైవేట్ స్థలంలో ఉన్న విద్యుత్ లైన్ను మార్చి జర్నలిస్టుల ఇళ్ల స్థలం మధ్య నుంచి స్తంభాలను ఏర్పాటు చేసేందుకు విద్యుత్ శాఖ అధికారులు పనులు చేపట్టారు. ఇక ఆ విషయం తెలుసుకున్న జర్నలిస్టు విద్యుత్ శాఖ అధికారుల పనులను అడ్డుకొని మంగళవారం ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లారు. ఇక ఫెన్సింగ్ కూల్చివేతపై ఎమ్మెల్యే గాంధీకి ఫిర్యాదు చేయగా దీనిపై స్పందించిన ఎమ్మెల్యే సంబంధిత అధికారులకు ఫోన్ చేసి మాట్లాడారు. ఈ సందర్భంగా విద్యుత్ శాఖ అధికారుల తీరుపై జర్నలిస్టులు తీవ్ర ఆగ్రహమే వ్యక్తం చేశారు. ఇక పక్క స్థలంలో ఉన్న విద్యుత్ లైన్ను మార్చి తమ స్థలాల్లో స్తంభాలు ఏర్పాటు చేయడం చట్ట విరుద్ధమని ఏడీఈని ప్రశ్నించారు. దీంతో తప్పు తెలుసుకున్న విద్యుత్ శాఖ అధికారులు నాటిన స్తంభాలను తొలగించడంతో పాటు పనులు చేపట్టిన కాంట్రాక్టర్పై శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని కూడా హామీ ఇచ్చారు. ఇక ఫెన్సింగ్ కూల్చివేతపై శేరిలింగంపల్లి జర్నలిస్టు చందానగర్ సర్కిల్ ఫెన్సింగ్ కూల్చివేతపై శేరిలింగంపల్లి జర్నలిస్టులు చందానగర్ సర్కిల్ డిప్యూటీ కమిషనర్ను కలిసి ఫిర్యాదు చేశారు. చట్ట ప్రకారంగా క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చందానగర్ పోలీసులకు రాతపూర్వకంగా ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టు యూనియన్ల నాయకులు, శేరిలింగంపల్లి ప్రెస్ క్లబ్ టెంజు కార్యవర్గ సభ్యులు, శేరిలింగంపల్లి జర్నలిస్టులు తదితరులు పాల్గొన్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన భూభారతి చట్టంపై గ్రామ స్థాయిలో ప్రజలకు అవగాహన కల్పించేందుకు గాను రెవెన్యూ సదస్సు నిర్వహిస్తూ భూ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం కృషి చేస్తుంది. ఇందులో భాగంగా మంగళవారం దేవరకొండ రెవెన్యూ డివిజన్ పరిధిలో దేవరకొండ మండలం మైనంపల్లి గ్రామంలో రెవెన్యూ సదస్సు నిర్వహించారు. దేవరకొండ తహసీల్దార్ మధుసూదన్ రెడ్డి తమ రెవెన్యూ టీంతో కలిసి గ్రామంలో ప్రజలకు భారతదేశంపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ప్రజల నుండి దరఖాస్తులను స్వీకరించారు. రెవెన్యూ సదస్సులోనూ భూ సమస్యలపై వచ్చిన దరఖాస్తులను ఆన్లైన్ చేసి వాటి పరిష్కారానికి ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు సత్వరమే చర్యలు తీసుకోనున్నట్లు పేర్కొన్నారు.
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
గ్రామ గ్రామానికి ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం వారి నాణ్యమైన విత్తనాల పంపిణీ. శేరిలింగంపల్లి జర్నలిస్టుల ఇళ్ల స్థలంపై ఫెన్సింగ్ కూల్చివేసి కబ్జాకు యత్నం. పెద్దపల్లి డీఈఓ మాధవి అవినీతిపై విచారణ. మైనంపల్లిలో భూభారతి చట్టంపై రెవెన్యూ సదస్సు.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya T V.